నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే గీత. అనుకున్నట్టుగా ఈ సంబంధం కుదిరింది. ఈ కాస్త వ్యవధిలో పెళ్లి పనులన్నీ ఎలా అవుతాయో ఏమో ఆ దేవుడికే తెలియాలి. ఆ నువ్వు బాబు పువ్వులు తీసుకుని. ఆహా, వద్దులే.
అక్క.
మమ్మీ మమ్మీ, ఎక్కడి నుంచి లెటర్?
తాతయ్య రాశాడమ్మా, గీత పిన్ని పెళ్లి. శాకరంకుల్లేడు, అతనితో కుదిరిందట. మనందరినీ నిశ్చితార్థానికి రమ్మని రాశాడు.
ఏమిటి, నీకు మేం పగవాళ్ళం పరాయి వాళ్ళం అనుకుంటున్నావా? ఎలాగోలా నిన్ను వదిలించుకోవడానికి ఇంత గొప్ప సంబంధం మన జన్మలో రాదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని లేచి బట్టలు మార్చుకో. అవతల నిశ్చితార్థానికి వేళవుతోంది.
చూడమ్మా, దేవుడు ఏం చేసినా మన మంచికే చేస్తాడు. లేచి తయారవమ్మా, లే.
ఏ హిందూ, అవన్నీ ముట్టుకోకూడదులే, నేను తర్వాత ఇస్తాను.
ఏమి శాంత, మీ అమ్మ ఎక్కడే? అవతల ముహూర్తం వేళవుతుంటే ఇంకా రాలేదే?
ఈ పాటికి బయలుదేరిపోయి ఉంటారు పిన్ని, వచ్చేస్తారు.
మీ పాపేనా? చక్కగా ఉంది.
అవును పిన్ని.
హైదరాబాద్ లో మీ ఆయన బాగానే సంపాదిస్తున్నట్టుగా, నెలకెంత వస్తుంది ఏమిటి?
2000 అత్తయ్య.
మరి ఇల్లు అది కట్టుకున్నారా?
ఇంకా లేదు. పట్నంలో ఉద్యోగం అంటే అంతే కదా, పేరుకు పెద్ద జీతమే కానీ చేతికేం మిగలదు.
మొత్తానికి మీ చెల్లెలికి మంచి సంబంధమే కుదిర్చావు. ఆ అబ్బాయిది కూడా పెద్ద ఉద్యోగమేనట్టుగా.
అవునత్తయ్య.
లేదు చంద్రం, నువ్వే వెళ్ళాలని లేదు, నేను ఇంకెవరినైనా పంపిస్తాను. లేకపోతే రామన్ వెళ్తాడు.
లేదు సార్, ఆ మీటింగ్ ఎంత ముఖ్యమో మీకు తెలుసు కదా. మీరు వెళ్ళినప్పుడు నేనైనా వెళ్ళాలి కదా. అయినా ఎంత సార్, ఒక వారం రోజులు వచ్చేస్తాను.
చంద్రం, ఇవాళే గీత్తో నా నిశ్చితార్థం. నువ్వు కూడా ఉంటే అందరికీ ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? అయితే కేవలం నువ్వు నా దగ్గర పనిచేసే ఉద్యోగస్తుని మాత్రం అనుకుంటున్నావా? అంతకుమించి నేను నీకేం కానా?
లేదు సార్, ఎవరూ లేని నాకు తల్లి తండ్రి గార్డియన్ అన్నీ మీరే. నాకెవరైనా ఉన్నారంటే అది మీరొక్కరే సార్. మీరే చూస్తారు కదా సార్, మీ పెళ్ళి ఎంత హడావిడి చేస్తాను. అసలు ఆ బాధ్యత అంతా నాదే సార్. కానీ ఇవాళ మాత్రం నన్ను వెళ్ళనివ్వండి సార్.
రండి మాస్టర్.
నమస్కారం మాస్టర్.
నమస్కారం. ఏమిటిదంతా?
చంద్రం ఇవాళ ఊరు వెళ్తున్నాడు, ఉండమని ఎంత చెప్పినా వింటం లేదు.
పెట్టించుకో. ఏమోనమ్మా, మా చిన్నతనంలో వారానికి ఒక్కసారి చక్కగా ఇంత బారు పువ్వులు జడేసుకునేవాళ్ళం. ఈ కాలం పిల్లలు పండుగ రోజులు తలంటుకోవాలంటేనే చిరాకులు చీదరింపులు.
బాగుందమ్మా నువ్వనేది. ఆ రోజులు వేరు, ఈ రోజుల్లో కాలేజీలు కానీ ఉద్యోగాలు కానీ వెళ్లే వాళ్ళకి ఆ టైము తీరిక ఎక్కడుంటాయి చెప్పు.
ఏ మాటన్నా చదువులు ఉద్యోగాలు అంటావు. సరేలే, నేను వెళ్ళి పిండంటలు చూస్తాను, నీ మాటన్నా వింటుందేమో చూడు. పదండమ్మా.
గీత, మీ హానీమూన్కి అప్పుడే బావగారు టికెట్స్ తెచ్చేశారు తెలుసా? వెళ్ళావు గానీ నువ్వు చంద్రశేఖర్ హాయిగా తిరిగి రావచ్చు.
ఇదిగో శాంత, నువ్వు వచ్చినప్పటి నుంచి నీ స్నేహితురాలు సరోజ కోసం కలవరిస్తున్నావుగా, వచ్చింది పలకరిద్దుగానురా.
అలాగేమ్మా, ఇప్పుడే వస్తా గీత.
అవునమ్మా, మా గీతకి మంచి సంబంధం కుదిరితే నిశ్చితార్థం పెళ్లి ఈ గుళ్ళోనే చేస్తామని మొక్కుకున్నాం. ఏదో మా శాంత పుణ్యమా అని అన్నీ అనుకున్నాయి అనుకున్నట్టుగానే జరిగాయి.
అవునమ్మా, కలిసి వచ్చే కాలం వస్తే అన్నీ అలాగే జరుగుతాయి.
పద.
గీత, ఎక్కడికే బయలుదేరావు?
స్టేషన్కి చంద్రం ఊరెళ్తున్నారు.
వెళ్తే వెళ్ళని మనకేమిటి? నువ్వు నిశ్చితార్థం రోజు ఇలా బయటికి వెళ్ళకూడదు తెలుసా?
కానీ నా పెళ్లి చంద్రంతోనే జరుగుతుంది.
ఏమిట నువ్వు అనేది?
అవును, అదే నా నిర్ణయం.
గీత, నీకేమన్నా మతిపోయిందా? అతను మామూలు సూపర్వైజర్, అతను ఎక్కడ, ఇంజనీర్ చంద్రశేఖర్ ఎక్కడ?
అక్క, నేనే మీ చేతిలో కీలుబొమ్మను కాను ఇష్టం వచ్చినట్టు ఆడించడానికి. నేను మనిషిని, నాకు మనసుంది.
గీత, గీత, ఆవు గీత, గీత, బాగా ఆలోచించుకో. ఇది నీ జీవిత సమస్య. ఆ తర్వాత బాధపడి ప్రయోజనం లేదు. తొందరపడి తీసుకునే నిర్ణయాలు ఆ తర్వాత చాలా కష్టాలు తెచ్చిపెడతాయి.
అన్నీ ఆలోచించుకునే చెప్తున్నానక్క. చంద్రం నా పక్కనుంటే ఎన్ని కష్టాలైనా సంతోషంగా భరిస్తాను. అదే దైవ నిర్ణయం.
అయితే ఏమిట నువ్వు అనేది?
అవునమ్మా, నా నిర్ణయం మారదు.
గీత, నువ్వు ఇలా వెళ్ళిపోతే మన కుటుంబానికి ఎంత అప్రదిష్టో తెలుసా? అమ్మా నాన్న రేపటి నుంచి ఊళ్ళో తలెత్తుకు తిరగలేరు. నీకంటే పెద్దదాన్ని, నీ మంచి కోరేదాన్ని. ఎందుకు చెప్తున్నానో విను. లోపలికి రా గీత.
క్షమించక్క, నా నిర్ణయాన్ని మార్చుకోలేను. పదబాబు.
గీత, అమ్మా రా. ఏమండి ఇంకా చూస్తారేమిటి? శాస్త్రి గారిని పిలవండి.
శాస్త్రి గారు ఎక్కడే?
ఇక్కడే ఉన్నానండి.
కానివ్వండి, ఆలస్యం దేనికి?
శుభం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంతదింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాచమదనజంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే సానో మంత్రే సవోర్జంతు.
ధేనుర్వాగస్మానుపదస్తుతైతు. ఓం దేవతాభ్యో నమః. ఓం సుముఖాద నమః. ఓం ఏకదంతాద నమః. ఓం కపిలాద నమః. ఓం గజకర్ణకాద నమః. ఓం లంబోదరాద నమః. ఓం వికటాద నమః. ఓం విఘ్నరాజాద నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లగ్నపత్రిక దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ఆ పెళ్లి కొడుకు తరపు వారు ఎవరండి?
అన్నీ నేనే కానివ్వండి.
శుభం. ఆదిత్యాదిగ్రహ సర్వే సనక్షత్రాశరాశయ కుర్వంతు మంగళం నిత్యం లిఖ్యతే వివాహ లగ్న పత్రిక. అయ్యా, ఈ స్వస్తి శ్రీ చాంద్రమాన రక్తాక్షిణామ సంవత్సర శ్రావణ శుద్ధ పంచమి శుక్రవారం నాడు సుముహూర్తం నిశ్చయించి శ్రీ కడియాల రామనాథం గారి ద్వితీయ పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి గీతాను కన్యారత్నమును చిరంజీవి చంద్రశేఖరరావుకిచ్చి.
కొంచెం ఆగండి శాస్త్రి గారు.
అక్క, చంద్ర అంకుల్.
రాచంద్రం, కూర్చో చంద్రం. చిరంజీవి రామచంద్రరావు అని చదవండి.
ఆగండి, ఇదేమిటి బాబు?
అవును, గీత పెళ్లి చంద్రంతోనే జరగాలి.
ఏమిటి మీరు అనేది? అలా జరగటానికి వీల్లేదు.
చూడండి దుర్గమ్మ గారు, ఆడపిల్లంటే ఆలోచన లేని మూగబొమ్మ అనుకోకండి. వయసుతో పాటే మనసు కూడా పెరుగుతుందని, ఆమెకు ఆశలు అనురాగం ఉంటాయని తెలుసుకోండి. పెళ్లి చూపుల తతంగంలో అబ్బాయి ఇష్టాయిష్టాలే ముఖ్యం అనుకుంటారు కానీ అమ్మాయి మనసు ఏమిటో తెలుసుకునే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? మీరు మాస్టారి ఆస్తి అంతస్తు చూసే పెళ్లి చేసుకున్నారా? అయినా మీరు హాయిగా సుఖంగా కాపురం చేయటం లేదా? ఒక్క క్షణం పెద్ద మనసుతో ఆలోచించండి. ప్రతి తల్లి తండ్రి తన కూతుర్ని పెద్ద ఉద్యోగస్తుడికో గొప్ప ధనవంతుడికో ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటే అసలు ఎంతమంది ఆడపిల్లలకు పెళ్లిలు అవుతాయి చెప్పండి? ఏ కూలివాడి పెళ్ళాం, గుమస్తా భార్య వీళ్ళంతా సుఖంగా సంతోషంగా బ్రతకడం లేదా? అర్థం చేసుకుని అనురాగాన్ని పంచే భర్త దొరికితే ఏ భార్య తన భర్త ఆస్తి అంతస్తుల గురించి ఆలోచించదు. క్షమకి, సహనానికి, మమతానురాగాలకి మారుపేరైన అమ్మాయిల మనసు తెలుసుకోలేనప్పుడు ఈ పెళ్లిళ్ళకి సంసారాలకి అర్థం లేకుండా పోతుంది. అయినా నేనుండగా చంద్రం ఏ విషయంలోనూ తక్కువ కాడు. మనసు మనసు తెలుసుకున్న వాళ్ళ జీవితం 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని దీవించి మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోండి. దయచేసి ఈ పవిత్ర ప్రేమికులను విడదీయకండి. నో నో గీత, ఇందులో నేను చేసిందేం లేదు. ఈ క్రెడిట్ అంతా నీకే దక్కుతుంది. నీ ఆత్మవిశ్వాసం, నీ పట్టుదల, నిర్మలమైన నీ ప్రేమే చివరికి గెలిచాయి. పరిస్థితులకు భయపడి బాధపడే చంద్రం లాంటి వాడికి నీలాంటి అమ్మాయి భార్య కావడం చాలా అవసరం.